Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఈ ముగ్గురు ఆడవాళ్లతో అతి ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు మీకు పెద్ద శత్రువులాగా మారారు. వీళ్ళల్లో ఒకళ్ళు మీ కుటుంబ సభ్యులు, మరిద్దరు బంధుమిత్రుల్లో ఉన్నారు. సో వీళ్ళతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేదు అనంటే మిమ్మల్ని వీళ్ళు ఎంత పతనానికి దారితీస్తారంటే మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఈ సెప్టెంబర్ నెలలో వీళ్ళ ముగ్గురితో జాగ్రత్తగా ఉండండి. తొందరగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఎవరు వాళ్ళు, అలాగే వాళ్ళ పేర్లు ఎవరితో మొదలవుతాయి, ఏ అక్షరంతో కలిగిన వాళ్ళు ఉన్నారు, ఇక వీళ్ళు మీ మీద ఎటువంటి ప్రయోగాలు చేస్తున్నారు, ఏ విధంగా మీ నాశనాన్ని కోరుతున్నారు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చాలాసార్లు చూసే ఉంటారు, మీరు ఈ మధ్య ఎంతో ఎక్కువగా ఊరికూరికే చిన్న చిన్న విషయాలకే తెగ గొడవలు పడిపోతూ ఉన్నారు. బాగా కోపం అనేది వచ్చేస్తుంది. మీకు తెలియకుండానే మీకు కోపం మీద అసలు ఏ మాత్రం కూడా కంట్రోల్ అనేది ఉండట్లేదు. అంతా అయిపోయిన తర్వాత అంటారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం, అలా అయిపోయింది మీ పరిస్థితి. మీకు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది, అరే అక్కడిక్కడ విషయం ఏం లేదు కదా, అయినా కూడా ఎందుకు నాకు ఇంత కోపం వస్తుంది అని చెప్పి అప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మీ జరిగే పనులు జరగకుండా ఉండటం, ఎప్పుడు చూసినా మీరు చికాగ్గా చిరాగ్గా ఉండటం, మనసులో అలాగే మైండ్లో తెలియని ఆందోళనకి గురవ్వటం, ఇవన్నీ ఏంటంటే వాటికి సంకేతం. ఈ ముగ్గురు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద చిన్న చిన్న తంత్రక్రియలు కూడా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఇవన్నీ ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. చూడండి, ఎక్కువ శాతంగా ఆడవాళ్లే ఎటువంటి పనులు చేస్తారు. ఎందుకు అని అంటారా? ఎందుకు అనంటే ఇప్పుడు ఎక్కడైనా గొడవ జరుగుతుందనుకోండి, మగవాళ్ళనుకో అప్పటికప్పుడే ఒకళ్ళనొకళ్ళని కొట్టుకోవటము, తిట్టుకోవటము ఏదో ఒకటి చేసేసి మనసులో ఉన్నది అన్నీ అక్కడ కక్కేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ రివెంజ్ని వాళ్ళు తీర్చేసుకుంటూ ఉంటారు. బట్ ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు అది ఇంట్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, బయటైనా కావచ్చు, ఏదైనా జరిగినప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళకి తర బూతులు మాట్లాడటం, మనసులో ఉన్నది చెడు భావంతో తిట్టటం, కొట్టటం ఇటువంటి పనులు చేయలేరు. వాళ్ళ కోపాన్ని, ఆవేశాన్ని వాళ్ళల్లోనే అణుచుకుంటారు. దాని తర్వాత ఈ విధంగా వాళ్ళు వాళ్ళ కోపాన్ని, వాళ్ళ రివెంజ్ని తీర్చుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మేము చెప్పే పేర్లు ఏవైతే ఉన్నాయో మీకు ఏ మాత్రం వీళ్ళే అలా ఉంటారని చెప్పేసి కాదు. ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని పేర్లు మనకి బాగా కావాల్సిన వాళ్ళు, అంటే మన తల్లి, మన చెల్లి, మన అక్క, మన భార్య కూడా కావచ్చు. కాబట్టి వాళ్ళకి అటువంటి పేర్లతో స్టార్ట్ అయ్యే పేర్లు ఉంటే మాత్రం వాళ్ళని మాత్రం అస్సలు అనుకోకండి. కొన్ని బంధాల్ని మనం ఎంత కాదనుకున్నా కూడా వాటితో మనకి ఎప్పుడు కూడా ఎటువంటి నష్టం అనేది ఉండదు. బట్ మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, చెప్పిన పేర్లు ఏవైతేనో వాళ్ళు ఈ రిలేషన్లో కాకుండా మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, వాళ్ళ రాక వచ్చిన తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులు చేర్పులు ఏంటో చూసుకొని వాళ్ళతో మీరు జాగ్రత్త పడాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఏ విధంగా వాళ్ళు మీ మీద తంత్రక్రియలు చేస్తున్నారు, అది చేశారా లేదా తెలుసుకోవాలంటే ఎలా, అలాగే వాళ్ళ పేర్లేంటి, ఇక అలా చేస్తుంటే మాత్రం దానికి పరిహారం ఏంటి, ఈ విధంగా ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీ మీద ఇలాంటి తంత్రక్రియలు జరిగినాయా లేదా అనేసి తెలుసుకోవాలంటే దానికి కొన్ని సిమ్టమ్స్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మీకు ఎప్పుడు చూసినా కూడా మైండ్లో మంచిగా టెన్షన్ అనేది ఉంటుంది. మనసు మీకు బాగా ఆందోళనకి గురి చేస్తూ ఉంటుంది. ఇక దాని తర్వాత ఎప్పుడు చూసినా కూడా మీరు ఇంట్లో చిన్న చిన్న విషయాల కోసం కూడా గొడవలు పడుతూ ఉంటారు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎంత మంచిగా మాట్లాడుతున్నా, మీతో ఎంతో కలుపుగోలుతనంగా ఉండాలని చూసినా కూడా మీకు మాత్రం వాళ్ళ మాటలు అస్సలు నచ్చకపోవటం, ఊరికే వాళ్ళు మాట్లాడే మాట సోదిలాగా అనిపించటం, కోపం, చిరాకు రావటం, అప్పటికి ఆ మాటలు మీకు సంబంధించింది ఏ మాత్రం కాకపోయినా సరే మీరు వాళ్ళని నెగటివ్ భావంతో చూడటం, ఎందుకు వీళ్ళందరూ ఈ విధంగా ఉన్నారని చెప్పి ఎప్పుడు చూసినా మీకు చిరాకుగా ఉండటం, మీ ఇంట్లో ఉండుండి మీకు బ్యాడ్ స్మెల్ అనేది రావటం, అలాగే మీరు ఎప్పుడు చూసినా ఇంట్లో లేచినప్పుడు మీరు ఏమి అనకపోయినా మీ పార్ట్నర్తో మీకు ఎప్పుడు గొడవలు అనేవి జరగటం, మనస్పర్ధలు రావటం, అలాగే ఇటువంటి పనుల్లో ఎక్కువ శాతంగా వాళ్ళు పిల్లల్ని కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే చిన్న పిల్లలకి ఏమాత్రం ఏది కూడా ఐడియా అనేది ఉండదు. పక్కింట్లో ఆడుకోవటానికి వెళ్ళినప్పుడు లేదంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ కోసం ఏమైనా తీసుకుని వచ్చినా తినటానికి ఇచ్చినా వాళ్ళు తినేస్తూ ఉంటారు. సో ఇటువంటి కూడా వాళ్ళకి చెప్పి ఉంచాలన్నమాట, బయట ఎవరు ఏది ఇచ్చినా కూడా తినకూడదు అని చెప్పేసి. ఇక ఫ్రెండ్స్, దీంతోపాటు మీరు చేయాల్సిన పని అతి ముఖ్యమైనది ఏంటి అనంటే ఫస్ట్ మీ ఇంట్లో మీరు సెర్చ్ చేసుకోవాలి. మీరు మీ ఇల్లుని మొత్తం ఒక వైపు నుంచి శుభ్రం చేసుకుంటూ వచ్చి చూస్తే మీకు ఎక్కడైనా సరే ఇంట్లో చిన్న చిన్నవి, అది దేనికి యూజ్ కాని ఇనప ముక్కలు కావచ్చు, శీలలు కావచ్చు, లేదంటే నల్ల మినపపప్పు గింజలు కానీ, లేదంటే మిరియాలు కానీ, లేదు అనంటే కుంకుమతో పెట్టిన నిమ్మకాయలు కానీ, ఎండిపోయినవి కానీ, ఇటువంటి ఏ వస్తువులు కూడా ఇంట్లో ఎక్కడైనా కనిపించినాయి అని అంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి వాళ్ళు కూర్చున్నప్పుడు మంచిగా మాట్లాడుతూనే ఇటువంటి వస్తువుల్ని మీ ఇంట్లో పడేసి వెళ్ళటం, పెట్టేసి వెళ్ళిపోవటం అటువంటి పని ఖచ్చితంగా చేసే ఉన్నారు కాబట్టే అవి దొరికినాయి. సో ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఇంటిని శుభ్రంగా శుభ్రపరచుకోవాలి. ఎక్కడైతే ఇల్లు బాగా శుభ్రంగా ఉంటుందో అక్కడే మీకు దేవతలు కూడా నివసిస్తూ ఉంటారు.
వీటన్నిటినీ మీరు చేత్తో పట్టుకోకుండా చక్కగా ఒక చీపురుతోనో దేంతో ఏదో ఒక సహాయతంతో దాన్ని తీసుకొని మంచిగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి చాలా దూరంగా మట్టి తీసేసి దాంట్లో వేసి దాన్ని పూడ్చిపెట్టేయాలి. ఇక దాని తర్వాత ఇంటిని మంచిగా పరిశుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిసేటప్పుడు దాంట్లో పసుపు అలాగే కళ్ళుప్పు వేసి, ఇంకా మీకు వీలైతే కాస్త దాంట్లో దీన్ని ఏమంటారంటే గంగాజలం కానీ ఏదైనా తీర్థస్థానానికి వెళ్ళొచ్చినప్పుడు ఉన్న వాటర్ని దాంట్లో కలిపేసుకొని ఇల్లంతా పరిశుభ్రం చేసుకొని సాంబ్రాణి వేసుకోండి. ఇక దాని తర్వాత మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని, మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో డాబా పైన కింద ఈవెన్ బాత్రూమ్స్తో సహా మీరు చిన్న చిన్న లోటాల్లో నీళ్లు పోసేయండి. నీళ్ళు పోసి ఏదో ఒక మూలలో దాన్ని పెట్టేయండి. దాంట్లో ప్రతి ఒక్క లోటాలో ఒక్కొక్క నిమ్మకాయని వేసేయండి. ఇక ఈ విధంగా మీ ఇంట్లో ఉన్న ఎన్ని బెడ్రూమ్స్ ఉన్నా కిచెన్తో సహా బాత్రూమ్స్తో సహా ఇక డాబా పైన టెర్రస్ పైన ఒక మూలన అన్ని చోట్ల ఒక్కొక్క లోటాలో నీళ్లు పోసేసి దాంట్లో ఒక్కొక్క నిమ్మకాయ కట్ చేయొద్దు, ఒక్కొక్క నిమ్మకాయ ఫుల్గా దాంట్లో వేసేయండి. ఈ విధంగా వేసేసి వాటిని సెవెన్ డేస్ కోసం, ఏడు రోజుల కోసం ఫ్రెండ్స్ ఆ విధంగా అలాగే ఆ మూలన ఉంచేయండి. ఇక దాని తర్వాత కరెక్ట్గా ఎనిమిదో రోజు పొద్దున్నే లేచి చక్కగా ఆ లోటాలో ఉన్న నీళ్ళన్నీ తీసేసుకొని ఒక దాంట్లో పోసుకొని ఆ నీటిని మీరు పారే కాలవ, జనాలు తిరిగే చోట కాదు, నదుల్లో కాదు, కాలవలో వాటిని పారేయాలి. ఇక మిగిలిన నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయల్ని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటిని కూడా ఆ కాలువలో పారేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే ఉన్న ఏది అయినా దుష్ట శక్తులది ఎటువంటి చిన్న చిన్న తంత్రక్రియలు చేసినా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక దాంతోపాటు ఇంట్లో నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి లేదా ఇంట్లో పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకు అన్ని పరిహారాలు అనేవి దొరుకుతాయి. ఇక ఎవరు ఆ లేడీస్, వాటి పేర్లు ఎవరితో షురు అవుతాయి? ఒక పేరు కాతో స్టార్ట్ అవుతుంది, మరొక పేరు రా, ఇక రు. ఈ వస్ పేర్లతో స్టార్ట్ అయిన పేర్లు కలగ వాళ్ళ ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎటువంటి చేంజెస్ వచ్చినాయి చూడండి. వాళ్ళని మీరేం అనక్కర్లేదు. ఇటువంటి పరిహారాలు చేసుకుంటూ మీరు మంచిగా వీళ్ళని అవాయిడ్ చేస్తూ దూరం పెడితే సరిపోతుంది. మీరు వీళ్ళని అవాయిడ్ చేస్తేనే వాళ్ళు మీ దరిదాపులకి రారు. మీరు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలీదు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.